పారిశ్రామికవేత్త హత్య కేసులో విస్తుపోయే వాస్తవాలు వెలుగు చూశాయి. జనార్దన్ రావు కంపెనీలో పదవి కోసం సొంత మనవడే ఆయనను దారుణంగా హత్య చేశాడు. చిన్నప్పటి నుంచి ఆలనా పాలన చూసిన తాతకు మనవడు మరణ శాసనం రాశాడు. అంతేకాదు, లాలించి పెంచిన అమ్మను కూడా కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు ఆ కిరాతకుడు.
హైదరాబాద్ పంజాగుట్టలో పారిశ్రామికవేత్త వెల్జాన్ గ్రూప్ సంస్థల అధినేత వెలమాటి చంద్రశేఖర్ జనార్దన్ రావు హత్య కేసు సంచలనం రేపింది. సొంత మనవడు కిలారు కీర్తితేజ జనార్దన్ రావును హత్య చేశాడు. కంపెనీలో డైరెక్టర్ పోస్ట్ ఇవ్వలేదన్న కోపంతో డెబ్బై మూడు సార్లు జనార్దన్ రావును కత్తితో పొడిచాడు కీర్తితేజ. జనార్దన్ రావుని చంపుతుంటే అడ్డొచ్చిన తల్లిని కూడా ఆరుసార్లు పొడిచాడు. తీవ్ర గాయాలతో కొట్టుమిట్టాడుతున్న కీర్తితేజ తల్లిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గత కొంతకాలంగా కీర్తితేజకు జనార్దన్ రావుకు మధ్య ఆస్తి విషయంలో గొడవలు జరుగుతున్నాయి. అయితే తనకు కంపెనీలో పోస్ట్ ఇవ్వడానికి నిరాకరించాడు అనే కారణంతో కక్ష పెంచుకున్న నిందితుడు కీర్తితేజ ఈ దారుణానికి ఒడిగట్టాడు. కీర్తితేజ డ్రగ్స్ కు బానిస కావడం, అతని ప్రవర్తన సరిగ్గా లేకపోవడంతో కంపెనీలో డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడానికి నిరాకరించారు వీసీ జనార్దన్ రావు. అప్పటి నుంచి కుటుంబానికి దూరంగా స్నేహితులతో కలిసి మణికొండలో సెపరేట్గా ఉంటున్నాడు కీర్తితేజ. తాతపై కసి పెంచుకున్నాడు. అయితే ప్లాన్ ప్రకారం ఈ నెల ఆరో తేదీ రాత్రి ఏడు గంటలకు కత్తి తీసుకుని తాత ఇంటికి వెళ్లిన కీర్తితేజ మాటామాటా పెరగడంతో కుర్చీలో కూర్చున్న జనార్దన్ రావుపై ఒక్కసారిగా కత్తితో దాడి చేసి చంపేశాడని పోలీసులు చెబుతున్నారు. ప్రస్తుతం కీర్తితేజ తల్లి సరోజినీదేవి ఆరోగ్యం నిలకడగా ఉందన్నారు డాక్టర్లు. మరోవైపు ఆమె స్టేట్మెంట్ను రికార్డ్ చేసుకున్నారు పోలీసులు.
మాకు మాత్రం ప్రిలిమినరీ ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే, అతన్ని ఏదో నన్ను విచక్షణారహితంగా పెంచారని ఒకటి, తర్వాత ఇంకేదో ఆస్తి సమంగా పంచలేదని ఒకటి, ఈ కారణాలని చెప్తున్నట్లు. ఆ రోజు సాయంత్రం సుమారు సెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో ఇంటికి వచ్చాడు అతను. అంటే అక్కడ సెక్యూరిటీ గార్డు ఉంటాడు. సెక్యూరిటీ గార్డుకి ఇట్లా నేను వీళ్ళ అబ్బాయిని అని చెప్పి లోపలికి వచ్చాడు. అక్కడ ఎంట్రీ చేసుకున్నారు వాళ్ళు. వచ్చిన తర్వాత చాలాసేపు కూర్చున్నాడు. ఇది అరౌండ్ టెన్ థర్టీ ఆ ప్రాంతం, టెన్ ఫార్టీ ఫైవ్ ఆ ప్రాంతంలో అప్పుడు మళ్ళీ ఈ సరోజినీదేవి గారు అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డుని లోపలికి పిలిస్తే అప్పటికే అతను చనిపోయినాడు అనమాట. అంటే ఆ మధ్యకాలంలో జరిగింది అది. మేము వెళ్ళేపాటికి అక్కడ డెడ్ బాడీ అక్కడే ఉంది. రక్తం ఇది అయిపోయింది, అంటే డ్రై అయిపోయింది రక్తం.
అమెరికాలో ఎంఎస్ చదివిన కొన్నేళ్ల క్రితం ఇండియాకు వచ్చాడు. చెడు వ్యసనాలకు అలవాటు పడి పక్కదారి పట్టాడు. జనార్దన్ రావుకు ముగ్గురు కూతుళ్లు, ఒక కొడుకు ఉన్నారు. జనార్దన్ రావు రెండో కూతురు కొడుకు కీర్తితేజ. ఇటీవల తన పెద్ద కుమార్తె కుమారుడైన శ్రీకృష్ణను వెల్జాన్ కంపెనీకి డైరెక్టర్గా నియమించారు. మరో కుమార్తె సరోజినీదేవి కుమారుడైన కిలారు కీర్తితేజ పేరిట నాలుగు కోట్ల షేర్లను బదిలీ చేశారు. అయితే తనకు కూడా డైరెక్టర్ పోస్టు కావాలని కీర్తితేజ తాతయ్యను పట్టుబడుతూ వస్తున్నాడు. డైరెక్టర్ పోస్టునివ్వకపోవడంతో తాతయ్యను హతమార్చాడు. హత్య చేసిన అనంతరం కీర్తితేజ ఏలూరుకు పారిపోయాడు. నిందితుణ్ణి ట్రేస్ చేసిన పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. కీర్తితేజను కస్టడీలోకి తీసుకొని విచారిస్తున్నట్లు చెప్పారు పోలీసులు. పోస్టుమార్టం రిపోర్ట్ రాగానే వారి కుటుంబ సభ్యులను సైతం విచారిస్తామంటున్నారు.